Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో నిమ్స్ ఆసుపత్రిలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న మూసాపేట మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన గౌతమ్ శ్రీకృష్ణ న్యూరో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తిమ్మాపూర్ గ్రామానికి చెందిన నాగేష్ని, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తిమ్మాపూర్ గ్రామానికి చెందిన రాజును పరామర్శించిన దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వరరెడ్డి. అనంతరం డాక్టర్లతో మాట్లాడి వారికి మెరుగైన వైద్యం అందించాలని కోరడం జరిగింది. అలాగే మహబూబ్ నగర్ సిమ్స్ ఆసుపత్రిలో రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న గాజులపేట గ్రామానికి చెందిన యాదగిరిని పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్కి తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.